హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బుజ్జిగాడు కూడా బాగున్నాడు. నాకే కొద్దిగా కాలంతా నొప్పి. సో ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే Sunday special Vlog. సో ఈ టిఫిన్ ఏంటి అంటే చెప్పే ముందు చాలా రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. న్యూగా చూసేవాళ్ళు ఓకేనా? ఫుల్ వీడియో చూసి లైక్ కొట్టండి, ఓకేనా? సో ఇది వచ్చేసి క్యారెట్ అట్టు వేసాను, ఇంట్లోనే ప్రిపేర్ చేశాను అండి. సో ఒక మూడు చిన్న చిన్న 3 క్యారెట్స్ కూడా తురిమేసి అలాగా పిండిలో వేసేసాను అనమాట. చాలా హెల్తీ అని చెప్పొచ్చు క్యారెట్. ఏ విటమిన్ చాలా ఉంటుంది, స్కిన్ కూడా చాలా బెనిఫిట్స్ అనమాట. నిజంగా స్కిన్ వైట్నింగ్ అయినా కానీ స్కిన్ బ్రైట్ కూడా వస్తుంది, కలర్ కూడా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. సో అందుకని క్యారెట్ నేను డే బై డే అయినా సరే ఇంట్లో యూజ్ చేస్తాను. అది నేను జ్యూస్ ద్వారా కానీ, తినడం ద్వారా కానీ, లేదు అంటే ఏదైనా సరే ఒక కాయ అంటే ఒక క్యారెట్ కట్ చేసి చిరాసగం తినటం కానీ, లేదు అంటే టిఫిన్ రూపంలో కానీ, జ్యూస్ రూపంలో కానీ, స్నాక్ రూపంలో కానీ ఖచ్చితంగా డే బై డే అనేది మాత్రము యూజ్ చేస్తా. క్యారెట్, బీట్రూట్ ఈ రెండు మాత్రం ఖచ్చితంగా కీరా ఉంటుందన్నమాట. అవును, నీకు ఇంతవరకు పెట్టలేదు. ఎప్పుడన్నా సరే ఆ వెజిటబుల్ జ్యూస్ మాత్రము తాపిస్తుంటానన్నమాట. కొద్దిగా టచ్ చేస్తుంటాడు. ఇప్పటి నుంచే న్యాచురల్ ఫుడ్ అలవాటు చేద్దాము బుజ్జోడికి అని. అలవాటు చేయడం కాదు, అలవాటు కూడా అయిపోయింది బై బర్త్ నుంచి. అంటే అన్నప్రాసన దగ్గర నుంచి బాబుకి న్యాచురల్ ఫుడ్డే నేను ఇంట్రడ్యూస్ చేశాను అండి. ఫస్ట్ ఫ్రూట్స్ నుంచి, తర్వాత నేను బయట సెర్లాక్ మాత్రము ఇంతవరకు పెట్టలేదు, పెట్టను కూడా నిజంగా. ఇప్పుడు కూడా మ్యాక్సిమం ఇంట్లో ప్రిపేర్ చేసిన ఫుడ్డే బుజ్జోడికి మాత్రం ఇస్తున్నాను, బయటది మాత్రం ఇంతవరకు ఇవ్వలేదు, ఇవ్వాలని కూడా లేదు. ఎటు మేము తింటున్నాం కదా, మాకు ఆల్మోస్ట్ బయట ఫుడ్ వల్ల కొద్దిగా హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నవి. సో బుజ్జిగాడికి ఆ అవసరం రాకూడదు అని మ్యాక్సిమం ఇంట్లోనే ప్రిపేర్ చేసి నేను ఇస్తున్నానండి. సో ఇది మా వారికి, ఇదేమో నాకేమో దిట్టంగా ఇంట్లోనే చేసిన కొబ్బరి కారము చాలా బాగుంటుంది. ఉట్టి కారమే తినేయొచ్చు, అంత బాగుంటుంది అనమాట కారము. ఇక్కడ మాత్రము ఎగ్ తోటి మా వారు వేయమన్నారు. సో దీనికి వచ్చేసేసి ఒకటి నార్మల్ దోశ, ఒకటి వచ్చేసి ఎగ్ దోశ వేసాను. నాకు మాత్రం కారం దోశ ఒకటి వేసుకున్నాను. ఆ ఒక్కటి తినేటప్పటికి సరిపోతుంది. ఇక్కడ వచ్చేసేటప్పటికి మార్నింగ్ ఒక వీడియో అప్లోడ్ చేశాను, గుర్తుందా? సో ఆ వీడియో అప్లోడ్ చేసినప్పుడు శారీస్ చూపించాను కదా, 3 శారీస్. అవి అలా బెడ్ మీద పడిపోయినాయి అనమాట. అంటే పడిపోలేదు, నేనే వేసాను, వాడంతా పడిపోవు కదా. ఏంటి నాన్న ఎక్కడికి వచ్చేస్తున్నావు? అర్రర్రర్రర్రర్ర.
ఇప్పుడు దాకా గోలండి. మా పనామె, మా వర్కరు రవణమ్మ వచ్చి అంట్లు తోముతున్నా, బట్టలు ఉతుకుతున్నా, ఇల్లు వాకిలు చిమ్ముతున్నా సరే అసలు ఆమెను చూస్తూ ఉండిపోతాడనమాట. అసలు ఆమె పని కూడా చేసుకునేవాడు. ఏందా ఏం లేదు. ఇంకోటి ఏం చెప్పనా, ఇక్కడ బుజ్జిగడు కూడా డింగ్ డింగ్ అని కనిపిస్తూ ఉంటాడు, మీరు చూడొచ్చు. ఈ శారీ బాగుంది కదా, ఫస్ట్ చూపించిన శారీ కూడా చాలా బాగుంది. డైలీ వేర్కి కట్టేసుకోవచ్చు. ఇది ఎప్పుడన్నా కట్టుకోవడానికి బాగుంటుంది. మీకు వీడియోలో చెప్పాను కదా నేను ప్రిల్స్ పెట్టి స్టిచ్ చేయించుకుంటాను అని. తర్వాత నేను అనుకున్నాను, మా వారికి కూడా చెప్పాను, ఏమండి ఈ శారీ చాలా బాగుంది కదా, పట్టు శారీ టైప్ ఉంది. ఇంకోటి ఏంటి అంటే గ్రాండ్ లుక్తో పాటు వెయిట్ కూడా ఉంది శారీ. సో చాలా బాగుంది. ఇది ఒక వదిన గారు పెట్టారు. సో అయితే దీనికి బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవడానికి ఈరోజు ఇస్తున్నాను అనమాట. ఈరోజు ఇస్తున్నాను. ఎలా స్టిచ్ చేయించుకోవాలంటే బాహుబలి హ్యాండ్స్ ఐడియా ఉందా? నేను రాత్రి నెట్లో సెర్చ్ చేశాను, గూగుల్ తల్లిని అడిగితే గూగుల్ తల్లి కదా, సో చెప్పేసింది అనమాట. ఎంతైనా తల్లి కదా చెప్పింది. కొన్ని కొన్ని పిక్స్ కూడా చూపించింది. అవైతే చాలా బాగున్నాయండి. నేను ఎప్పుడు అంత ఈజీగా గూగుల్ని సెర్చ్ చేయలేదు. ఇప్పుడు ఎందుకు సెర్చ్ చేశాను అంటే ఈ శారీ బాగా నచ్చింది. కొన్ని కొన్ని శారీస్, ఇవన్నీ కొన్ని శారీస్ ఏంటంటే ఎప్పుడుకో రేర్గా వేసుకుంటాం కాబట్టి కొద్దిగా న్యూ లుక్ తోటి బ్లౌజెస్ ఉంటే బాగుంటుంది అని గూగుల్ తల్లిని అడిగితే కొన్ని పిక్స్ అనేవి నాకు చూపించింది. అవి నేను డౌన్లోడ్ చేసుకున్నాను. ఆల్రెడీ మార్నింగ్ అనితకి కాల్ చేశాను. అనిత, నాకు ఇలా మోడల్ కావాలి, స్టిచ్ చేస్తావా, నాకు కొద్దిగా ఊరు వెళ్ళాల్సిన పని కూడా ఉంది, సో నాకైతే టయానికి అందిస్తావా అంటే, తెచ్చుకో అక్క, నేను స్టిచ్ చేయిస్తాను అంది. అనిత చాలా మంచి పిల్ల అండి, టైలరు. అయితే నేను చాలాసార్లు కూడా చెప్పాను, చూపించాను కూడా లాస్ట్ టైం నేను న్యూ ఇయర్కి. సో దీనికైతే నేను బాహుబలి హ్యాండ్స్ స్టిచ్ చేయించుకుందాం అనుకుంటున్నాను. నేను ఎప్పుడు అంత మోడల్ అయితే స్టిచ్ చేయించుకుంటాను కానీ హెవీ మోడల్స్ అయితే పెట్టుకోను. తర్వాత ఆ బాహుబలి హ్యాండ్స్కి నేను తర్వాత డిజైన్ చేయించుకుంటాను అనమాట. సో ఇక్కడ బుజ్జిగాడు చూసారా, బుజ్జిగాడు నువ్వు కనిపిస్తున్నావు నాన్న, అదిగో అమ్మా అమ్మా ఎక్కడున్నావు ఎక్కడున్నావు చెప్పు, వేస్తున్నాడు. సో ఇప్పుడే స్నానం చేయించి పాలు పట్టాను. నిద్రకొచ్చాడు. ఇంకా బుజ్జిగా లేచేటప్పటికి బాబుకి అన్నం వండాలన్నమాట. సో ఇక్కడ ఏంటి అంటే థర్డ్ శారీ, ఇది కూడా చాలా బాగుందండి. నాకైతే ఈ శారీకి ఏదైనా వర్క్ అంటే దాన్ని ఏమంటారు, ప్యాచ్, అదే ప్యాచ్ వర్క్ కాకుండా ఏదైనా మగ్గం వర్క్ వేయించుకుంటే ఇంకా బ్రైట్గా బాగుంటుంది అనేది నా థాట్ అనమాట. మరి ఈ శారీకి ఏం వేయించుకుంటే బాగుంటుంది అనేది కామెంట్ చేయండి.
వచ్చి నా గొంతు మీద పడుకున్నాడండి. దగ్గు వచ్చేసింది నాకు. ఇది అదనమాట. ఈ బ్లౌజ్కు మాత్రము మగ్గం వర్క్ సింపుల్గా వేయించుకొని దాని మీద నేను హెవీ వర్క్ వేసుకుంటాను. మీకు అర్థమైందా? అర్థం కాలేదు కదా. శారీ బాగుంది. ఇంకోటి ఏంటంటే ఈ శారీ 1900 అని ఉందని కూడా నేను మార్నింగ్ వీడియోలో చెప్పానన్నమాట. సో ఈ 1900 శారీ కదా, లుక్ అయితే బాగుంది, డీసెంట్ కలర్ కాంబినేషన్. సో అందుకని నేనేం చేద్దాం అనుకున్నానంటే లైట్గా ఒక 1000 వరకు వర్క్ వేస్తారనమాట మగ్గం వర్క్. దాన్ని బేస్ చేసుకొని నేను ఒక 5000 వర్క్ లాగా నేను చేసుకుంటాను. ఎలా అనేది రాబోయే వీడియోస్లో మీరు చూడొచ్చు. యాక్చువల్లీ మగ్గం వర్క్ కూడా నాకు వచ్చు. ఒక 10 ఇయర్స్ బ్యాక్ నా పట్టు శారీస్ అన్నీ నేనే వేసుకున్నాను. కావాలి అంటే తర్వాత నేను ఆ మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా చూపిస్తాను. ఒక 5-6 దాకా వేసుకున్నాను అండి. ఇంకా మా ఆయన అయితే నన్ను తిడుతూ వచ్చాడు, నీకు హెల్త్ బాగోదు కదా, నీకు హెడేక్ వస్తుంది కదా, నువ్వెందుకు వేసుకుంటావు, నువ్వేం వేసుకోవద్దు, బయట ఇచ్చుకో, నేను మనీ ఇస్తాను అనేవాడు. కానీ అంత కాస్ట్ పెట్టి వేయించుకోవటం నాకు మనసు అంగీకరించేది కాదు. సో అందుకని నేను వేయించుకునేదాన్ని కాదు, నార్మల్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకునేదాన్ని. నా శ్రీమంతానికి అనుకుంటా చేయించుకున్నాను అనమాట 2 శారీసు. మరి అవి కూడా నేను ఎప్పుడు చూపించలేదు, నెక్స్ట్ టైం చూపిస్తాను. సో ఈ శారీ కూడా నాకైతే బాగా నచ్చింది అండి. ఓపెన్ చేసినప్పుడు ఫస్ట్ ఈ శారీనే ఓపెన్ చేశాను. అసలుకి ఎంత బాగుందంటే డైలీ వేర్కి అయితే బాగుంటుంది అనుకున్నాను, కానీ ఇది అప్పుడప్పుడు రేర్గా కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. పార్టీ వేర్ అనమాట. ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నాడు అంటే, నేను ఇలాగ పడుకున్నాను కదా, నా మీద పడుకున్నాడు కదా, అక్కడ బాల్ ఉంది, ఆ బాల్ ఇలా అనేటప్పటికి దివాన్ కింద పడిపోయింది. దివాన్ కింద పడిపోయేటప్పటికి అది రాదు కదా, నేను తీసుకురావాలన్నమాట. ఇప్పుడు అంతా ఎట్లా ఉందంటే వ్యవహారం మా పిల్లగాడిది, తనకి ఏదైనా కావాలి అన్నా ఏడుస్తున్నాడు, అంటే చెప్పలేకపోతున్నాడు. ఇంకా చిన్న బాబే కదా, 1 ఇయర్ బాబు కదా. ఇప్పుడు ఏదైనా వస్తువు ఆడుతూ ఆడుతూ దివాన్ కింద పడిపోయింది అనుకోండి, ఏడుస్తున్నాడు, ఏంది పడ్డాడేమో అని హఠాత్తుగా వచ్చి చూసేటప్పటికి పడతాం కాదు, దాని వైపు చూపిస్తాడు, చెయ్యి కింద ఉందంట తీసేయాలంట, అదనమాట. చూసారా బుడ్డిగాడు కనిపిస్తున్నాడు అక్కడ. అడుగు అడుగు నా కన్నయ్య, అటు ఏడవకూడదు నాన్న. ఇంకోటి ఏంటి అంటే, నేను ఈ శారీ కట్టుకుందాం అనుకున్నాను.
కరెక్ట్గా చెప్పాలి అంటే రెండు శారీస్ ఒకటే కాంబినేషన్లో ఉన్నవి చూసారా. ఆ శారీస్ కట్టుకొని చర్చికి వెళ్దాం అనుకున్నాను అండి. యాక్చువల్లీ ఇది నిన్నటి వ్లాగ్ కదా, సో మరి కట్టుకున్నానా లేదా అనేది రేపటి వీడియోలో చెప్తాను. సో ఇది వచ్చేసేటప్పటికి ఇంకా ఆ రోజు ముందు నైటు బజార్కి వెళ్ళాము అండి. ఇవి తెచ్చుకున్నాము పావురాల కొట్టు దగ్గర అని చెప్పాను కదా. మరి ఏమేమి తెచ్చుకున్నానో మీకు చూపించలేదు కదా. కానీ అబ్బాబాబా ఇవి తెచ్చే టైంలో నేను చాలా సఫర్ అయ్యాను అండి. నా నడుము పట్టేసింది, నా కాళ్ళు కూడా పట్టేసింది. కుడి కాళ్ళు అయితే ఇప్పటికి కూడా భయంకరమైన నొప్పి అనమాట. ఇంకా తర్వాత అనిపించింది ఇంకా ఎక్కువగా వెయిట్ ఉన్నవి తీసుకొని స్టెప్స్ అనేది ఎక్కడము అంత మంచిది కాదు నేను అని. సో ఇంక ఏది సరుకులు తెచ్చినా కొద్ది కొద్దిగా తెచ్చుకోవాలి, ఎక్కువగా తెచ్చుకుంటే ఇదిగోండి ఇప్పుడు కూడా పెయిన్ ఉందన్నమాట. సో ఇవైతే తెచ్చేసేసుకున్నాను. ఇవి ఏంటి అంటే స్ప్రౌట్స్కి సంబంధించినవి అని చెప్పాను కదా. అలాగే బుజ్జిగాడికి ఏదైనా స్నాక్స్ చేయడానికి, తర్వాత సెర్లాక్ చేయడానికి ఉంటవి. అయితే కొన్ని ఉన్నవి అయిపోవస్తున్నాయి అన్నమాట. కొన్నేమో అయిపోయినవి, కొన్నేమో అయిపోవచ్చినవి. సో అందుకని అవి తీసుకొని నేను పక్కన పెట్టాను. ఇది ఏమో సండే స్పెషల్ కదా, నాకేమో కొద్దిగా కుడి చెయ్యి, కుడి కాలు, కుడి నడుము అంతా పట్టేసినట్టుగా లాగేసినట్టుగా అనిపిస్తుంది. అది అనవసరంగా మా వారికి చెప్పానండి అంతే, అమ్మో నీకు హెల్త్ బాగాలేదు, నువ్వు ఇంకా వంట ఏం చేయొద్దు, నేను తీసుకొని వస్తాను అని చెప్పేసి ఇస్మాయిల్ బిర్యానీ తీసుకొని వచ్చారు. అందులోనూ సండే కదా, సండే నీసు లేనిది మా ఆయనకి అసలు ముద్ద కూడా దిగదండి, నిజంగా ముద్ద కూడా దిగదు. సో ఇంక నేనేం చేశాను అంటే తెచ్చుకోయా, ఎటు నేను చేసే సిచ్యువేషన్లో కూడా లేను అని చెప్పాను. ఎందుకంటే బాగా నొప్పి వచ్చేస్తుంది అబ్బా, నిలబడి అడుగు వేస్తే పడిపోతానేమో అన్నట్లుగా అనిపిచ్చేస్తుంది. సో ఇక్కడ ఇస్మాయిల్ బిర్యానీ చాలా బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది. చూడటానికి ఏంటంటే మా ఆయన ఫోన్ చేస్తున్నాడు, మాట్లాడి వచ్చానండి. బాబు ఏం చేస్తున్నాడు అని అడిగాడు. ఇంకోటి ఏంటి అంటే నాకు గ్యాస్ కొద్దిగా ప్రాబ్లం అయ్యింది, అది గ్యాస్ లీక్ అవుతుంది. సో మా మరిదికి ఫోన్ చేశాడంట, ఇలా వస్తుంది నాగేశ్వరరావు కొంచెం చూడవా అంటే ఓకే ఒక హాఫ్ అన్ అవర్లో వస్తాను అని చెప్పాడంట. సో హాఫ్ అన్ అవర్లో మీరు కూడా రండి అని చెప్పాను. ఎందుకంటే వాటి గురించి నాకు పెద్ద క్లారిటీగా తెలియదు, తనైతే ఎక్కడ ఏ ప్రాబ్లం అని చూసుకుంటారు కదా, ఈయనైతే బాగా చెప్తారు. గ్యాస్ అయితే మార్నింగ్ కూడా చాలా ప్రాబ్లం అయ్యింది నిజంగా. మరి ఏమయ్యింది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఓకేనా. సో ఫ్రెండ్స్ ఇది అండి సండే స్పెషల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి.